మా kushi పుట్టినప్పుడు ఎన్ని kg ఉంటుందో అంత అమౌంట్ వేస్తానని హేమంత్ ముక్కున్నాడంట. మా kushi పుట్టినప్పుడు 3.5 kg ఉండింది. అంత చిల్లర తీసుకొని వచ్చి ముడుపులో అయితే కట్టేస్తున్నాము. అసలు ఇప్పుడు ఈ ముడుపు ఎందుకు కడుతున్నామంటే మా kushi పుట్టు వెంట్రుకలు ఇస్తున్నాము ఈ మంత్ లో. మా ఇంటి దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి. అసలు ఎన్నిసార్లు అనుకున్నామో tirumalaకు వెళ్ళాలి వెళ్ళాలి అని, అసలు ఒక్కసారి కూడా వెళ్ళలేకపోయాము. అక్కడికి పుట్టు వెంట్రుకలు ఇవ్వడానికి మాత్రమే వెళ్ళాలంట, మామూలుగా అయితే అస్సలు వెళ్ళకూడదంట. అలా వెళ్ళాలని ట్రై చేసినా ఒకసారి మా బైక్ స్టాప్ అయిపోయింది, ఇంకోసారి ఏమో ఫీవర్ వచ్చింది. అసలు ఎలాగోలా అసలు ఏదో ఒకటి చేసి మమ్మల్ని అయితే దేవుడు ఆపేస్తున్నాడు. అందుకే కదా అందరు అంటారు వెంకటేశ్వర స్వామి చూడాలనుకున్నప్పుడు మనల్ని పిలుస్తాడు, మనం చూడాలనుకుంటే వెంకటేశ్వర స్వామి మనకి దర్శనం ఇవ్వడు అని. నాకైతే మా kushi పుట్టాక అది నిజమైంది. మేము వెంట్రుకలు ఇచ్చేటప్పుడు ముందు పుట్టకైతే పెట్టుకుంటాము. అందుకోసం మేము సొద్దలు ఇంకా నూగులు ఇంకా పిండి అయితే తయారు చేస్తున్నాము. ఇంకా మా kushi hair ఉన్న వీడియో ఇదే లాస్ట్ వీడియో అనమాట. ఇంకా మీద అన్ని గుండు వీడియోస్ అయితే వస్తాయి. మేము ఎలా పెట్టుకుంటామంటే మార్నింగ్ 4కే లేసి పుట్ట దగ్గరికి వెళ్ళి నేను ఈ రోజు ఉపవాసం ఉంటాను, నువ్వు కూడా ఉండు స్వామి అని వాటర్ పోసేసి రావాలి. తర్వాత అన్ని రెడీ చేసుకొని మళ్ళీ ఉపవాసం చెల్లించాలి.